ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఒక వర్గానికి కొమ్ము కాస్తూ మరో వర్గాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని మీడియా సమావేశంలో ప్రత్తిపాడు స్వతంత్ర అభ్యర్థి కత్తి అరుణ్ కుమార్ ఆరోపించారు. 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెబుతారని అన్నారు. ఈ సమావేశంలో బీసీవై పార్టీ నాయకురాలు స్తోత్రరాణి, స్వతంత్ర అభ్యర్థి కొరివి రజనీకాంత్, కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కార్యాలయము ఒక వర్గానికి కొమ్ము కాస్తూ ఒక వర్గానికి వెన్నుపోటు పొడిచే ధోరణిలో నడుస్తుంది. బలసాని కిరణ్ కుమార్ గారు ఆ వర్గం యొక్క ప్రజలు పెద్దపీట వేసి ఇంకో ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళని వెన్నుపోటు పొడిచే విధంగా చేస్తున్నాడు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. అతన్ని అతి త్వరలో ఇంటికి పంపించే కార్యక్రమానికి సిద్ధం చేశారు. అంబేద్కర్ యొక్క బొమ్మలకు దండ లేకుండా అంబేద్కర్ని అవమానపరిచే విధంగా అతను ధిక్కరించి ముందుకెళ్తున్నాడు. మరి ఈరోజు ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గంలో ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా రిజర్వేషన్ జరగడం జరిగింది. అతన్ని ఎక్కడ కూడా అతను అవమానపరిచే విధంగా చేస్తున్నాడు తప్ప ఎక్కడా కూడా అతనికి మెప్పు పొందేలాగా దండలు వేసే కార్యక్రమం కూడా చేయకుండా వెళ్తున్నాడు. అందుకనే అక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గం యొక్క ప్రజలందరూ గమనిస్తున్నారు. అతన్ని అతి తొందరలో రేపు ఇంటికి పంపే కార్యక్రమం సిద్ధం చేశారు. రేపు 13వ తారీఖు జరగబోయే బ్యాలెట్ ద్వారా తెలియపరుస్తారు.
ఇంకొకరు.